Hi friends, welcome to Agiripalli రుచులు అండి. ఈరోజైతే మనం నెల్లూరు చేపల పులుసు నా స్టైల్లో ఎలా చేద్దామో చూద్దాం వచ్చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకుందామండి. ఆ ప్యాన్లోకి వచ్చేసి మనమైతే ధనియాలు, కొబ్బరి, జీలకర్ర, అలాగే లవంగా చెక్క కూడా వేసేసుకొని కొంచెం అయితే ఫ్రై చేసేసుకుందామండి. ఇంకా లాస్ట్గా అయితే మనమైతే మెంతులు వేసేసుకొని ఇంకా దించేసుకొని గ్రైండ్ చేసేసుకొని పౌడర్ అయితే పక్కన పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకోండి. ఆ ప్యాన్లోకి అయితే మంచిగా ఫ్రెష్గా నీట్గా కడిగిన చేప ముక్కలు అయితే వేసేసుకుందామండి. ఇంకా ఇలా వేసుకున్న దాంట్లోకి మనమైతే ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి నేను ముందే కట్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి అన్నీ. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఆ తర్వాత వచ్చి కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందామండి ఇందులోకి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకుందామండి ఇలాగా చీల్చి. ఇంకా ఇందులోకి నెక్స్ట్ వచ్చేసి మనమైతే పసుపు అండి, 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు అయితే యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే కొద్దిగా అయితే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొచ్చేసి సాల్ట్ అయితే యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 1.5 స్పూన్ దాకా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడైతే కారం అండి, ఇదైతే కాశ్మీర్ చిల్లీ పౌడర్ అండి. ఇది వేస్తేనే చేపల కర్రీలోకి పులుసులోకి చాలా అంటే చాలా టేస్టీ వస్తుంది. నేనైతే ఒక 4 స్పూన్ల దాకా వేసేసానండి, ఎందుకంటే మా ఇంట్లో అయితే కారం ఎక్కువే తింటారు కాబట్టి. చేపల కూరలోకి కానీ ఏదైనా నీసు కూరలోకి కారం అయితే ఎక్కువే ఉండాలండి. అలాగే ఇందాకైతే మనమైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పౌడరు, ధనియాల పౌడరు, అదైతే ఇప్పుడైతే యాడ్ చేసేసానండి. ఇంకా ఇందులోకైతే నెక్స్ట్ వచ్చేసి అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. అదైతే ఇప్పుడైతే వేసేసుకుంటానండి. ఇప్పుడైతే మనమైతే ఒక మామిడికాయ అండి, రసం మామిడికాయ అయితే తీసుకున్నానండి. ఫ్రెష్గా నీట్గా కడిగేసుకున్నాను. ఇప్పుడైతే అదైతే కోసుకొని వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇదేనండి నెల్లూరు చేపల పులుసు సీక్రెట్ అన్నమాట. ఇది వేయకపోతే అసలు ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ అనేది రాదండి. ఇదైతే కంపల్సరిగా వేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా పెద్ద పెద్ద ముక్కలే వేసుకోండి, అప్పుడే దీనికి టేస్ట్ అనేది పెరిగిద్దండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇలా పెద్ద పెద్ద సైజులో ముక్కలు అయితే ఇలాగే కట్ చేసుకొని అయితే వేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇది లాస్ట్గా ఉంది కదండి, ఇదైతే వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే పడేసేయండి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడైతే నేనైతే ఇందాకే చింతపండు పులుసు అండి, చింతపండు నానబెట్టేసుకొని పులుసు అయితే తీసుకున్నాను. ఇప్పుడు అదైతే వేసేసుకుందాం, ఎందుకంటే మనం చేపల పులుసు కదండి చేస్తుంది, అందుకనేసి పులుపు కోసం అయితే చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే ఆయిల్ కూడా పోసేసుకుందామండి. ఆయిల్ అయితే ఎక్కువే ఉండాలి కాబట్టి చేపల కూరలోకి ఓ 5 స్పూన్ల దాకా అయితే నేను వేసేస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే చేత్తోనే మంచిగా ప్రతి ముక్కకి మసాలా అంతా, కారం, పసుపు అంతా తగిలేలా, ఉప్పు అన్నీ తగిలేలా అయితే ఇలా అయితే కలిపేసుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పిన ప్రతి ఒక్క టిప్పు పాటిస్తే చేపల పులుసు అనేది పర్ఫెక్ట్గా చక్కగా వస్తుంది ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకండి, ప్రతిదీ నేను చెప్పినట్టుగా వేయండి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ అనేది మామూలుగా ఉండదు. నెల్లూరు చేపల పులుసుకి ఎంత పేరుందో మీకు తెలుసు కదండి, అది ఇదేనండి. సేమ్ అంటే సేమ్ ఇట్టాగే చేస్తారు. ఒక్కసారి అయితే నా స్టైల్లో అయితే చేయండి ఫ్రెండ్స్, మీరే చెప్తారు ఎంత రుచిగా ఉంటుందో. ఇక ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇదంతా అయితే కలిసిపోయింది కదండి. మనం ఇందులోకైతే లాస్ట్గా అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. మంచిగా కలిపేసుకున్న తర్వాత పోసుకుందామండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను కదండి. ముక్క మునిగే వరకు అయితే పోసుకోవాలండి. నాకైతే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోయినాయి అనమాట. ఇంతేనండి. ఇక తీసుకెళ్ళి అయితే స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను కదండి. ఇందులో దీని మీద అయితే మూత అయితే పెట్టేసుకుందామండి. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మనమైతే చూద్దాం ఎలా ఉంటుందో. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా కుక్ అవుతుంది కదండి. ఇంకా మళ్ళీ అయితే ఓ 10 నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. చూసారా ఫ్రెండ్స్, ముక్క అయితే భలేగా ఉడుకుతూ బాగుంది కదా ఫ్రెండ్స్. ఆయిల్ అయితే పైకి తేలుతుంది కదా, ఇలాగ ఆయిల్ పైకి తేలే వరకు అయితే కుక్ చేసుకుందామండి. ముక్క కూడా, మామిడికాయ ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. చేప ముక్క కూడా చూసారా ఎంత మంచిగా చక్కగా కలర్ భలే ఉంది కదండి. ఎందుకంటే ఈ కలర్ ఎందుకు వచ్చిందంటే మనం కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకున్నాం కాబట్టి ఈ కలర్ అనేది వస్తుందండి. చాలా అయితే ఘాటుగా కూడా ఉంటుంది. ఇదైతే కంపల్సరీ అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇంతేనండి, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, ఎంతో రుచిగా ఇలా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూసారా, వేడి వేడి అన్నంలోకి అలా చేపల ముక్క వేసుకొని చక్కగా ఇలా కొద్దిగా పులుసు అయితే యాడ్ చేసుకొని తింటూ ఉంటే భలే.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా రెసిపీ అయితే అయిపోయింది కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you for watching, friends.